హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. చూడండి అండి, టాప్ క్వాలిటీ హై రేంజ్ పిల్లలు ఐదు పిల్లల్ని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇదే బ్యాచ్లో పిల్లల్ని, ఇదే కుంపట్లో పిల్లల్ని నిన్న ఏడు పిల్లల బ్యాచ్ని సపరేట్ చేసి సేల్ చేయడం జరిగిందండి. వా ఆ కుంపట్లో పిల్లలు ఐదు పిల్లల బ్యాచ్ అండి, సూపర్గా ఉంటాయండి. నిన్న పెట్టిన ఏడు పిల్లలు పెట్టిన హాఫ్ అన్ అవర్కే సోల్డ్ అవుట్. కానీ ఒక వంద ఫోన్లు వచ్చి ఉంటాయండి, అవే పిల్లలు కావాలని చెప్పి. ఎంత లేట్ చేశారో అంత మిస్ అవుతారండి. నిన్న కూడా చాలామంది లేట్ చేశారు, మిస్ అయ్యారండి. చూడండి, అదే క్వాలిటీ పిల్లలు హై రేంజ్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి సూపర్ క్వాలిటీ అండి. ఫుల్ రిచ్ వాటాలు, ఆకాశాన్ని ఆడుకుంటా పోతాయండి తోకలు. పండుకున్నా నిలబడతాయి, నిలబడినా నిలబడతాయండి తోకలు. అలా ఉంటాయి, ఫుల్ రిచ్గా ఉంటాయి. రిచ్లే కాదండి, ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలండి. చూడండి, మనం చెప్పడం కాదండి, ఆల్రెడీ వాటి గురించి తెలిసిన వాళ్ళకైతే ఆ బాడీ ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది ఎంత క్వాలిటీ పిల్లలు మీకు అర్థమవుతుంది. ఫుల్ రిచ్గా ఉంటాయి, ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలు. పల్చటి ముఖాలండి, ముఖాలు వచ్చేసి పల్చటి పల్చటి ముఖాలు, సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. వీటి వయసు వచ్చేసి నాలుగు నెలలు, నాలుగు నెలల పదిహేను రోజులు ఉంటుందండి. సూపర్గా ఉంటాయి. దయచేసి ఎవరైతే లేట్ చేస్తారో వాళ్ళు తర్వాత బాధపడతారని నేను బాధపడినట్టే అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. ఐదు పిల్లలు, ఐదు పిల్లల్లో కూడా నాలుగు పుంజు పిల్లలు, ఒకటే పెట్ట పిల్లని నేను అనుకుంటున్నాను. నేను అనుకోవడం కాదండి, మీరు కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసి తీసుకోండి. ఎందుకంటే కాకి డేగలు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, రసంగులు ఉన్నాయి, పచ్చకాకులు ఉన్నాయి. ఒక డేగ ఉంది, అది పెట్ట పిల్ల అనుకుంటున్నానండి. మనమైతే చెప్పడం కాదండి, మీరు కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసి తీసుకోండి, ఇబ్బంది లేదు. క్వాలిటీ దగ్గర మటుకి ఎక్కడ తగ్గేదేలే, సూపర్ డూపర్ అండి, సూపర్ డూపర్. అబ్బబ్బబ్బబ్బా, ఏం క్వాలిటీ పిల్లలండి చూడండి అండి. మనం చూ చూస్తుంటేనే అర్థమవుతుంది ఆ క్వాలిటీ అనేది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి. ఐదు పిల్లల్ని వాటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పద్దెనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం, అస్సలు మిస్ అవ్వద్దండి. హాఫ్ అన్ అవరు లేదా వన్ అవరు అంతే టార్గెట్. నెక్స్ట్ సోల్డ్ అవుటే. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. దయచేసి మన ఛానల్ని చాలామంది చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పోతా పోతా ఒక లైక్ చేసి వెళ్ళండి. మీరు సబ్స్క్రైబ్ చేయడమే కాక మీ ఫ్రెండ్స్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. బాబా బాబా ఏం మాటలండి బాబు, సూపరో సూపర్, సూపరు డూపరు. ఇంక లేవండి, మాట్లాడడానికి పదాలు కూడా అందట్లేదు. అలా ఉండే పిల్లలు వచ్చేసి సూపర్గా వచ్చేస్తాయి పిల్లలు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.